ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని చెప్పి అన్న జుబేర్ అన్న ధైర్యం ఉండు ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ లో రాస్తాం ఇడిచిపెట్టేదైతే ఉండదు అన్న ఏమీ ఆలోచించదు కేసీఆర్ సార్ మంచోడు కావచ్చు నేను కొంచెం రౌడీట్ అయిపోయి ఎట్టి పరిస్థితిలో ఇచ్చిపెట్టి ఉండదు ఇక్కడికి బాన్స్ వాడాలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ ఈడ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు పింక్ బుక్ బరాబర్ పెడతాం అందులో పేర్లు రాస్తాం అది అధికారులు కావచ్చు నాయకులు కావచ్చు ఎవరిని కూడా వదిలిపెట్టాం ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు ప్రజలకు మంచి చేసినాం అభివృద్ధి చేసినాం ఇవాళ మీరు పార్టీ మారినంత మాత్రాన ఈ గులాబీ కండువానేదో ఏదో గదరించి పెడదాం భయపెట్టించి పెడదాం అనుకుంటే మీ తాతా సభ్యులకు లేరు మీ తాత మీ ముద్ద మీ జేజమ్మ దిగొచ్చినా కూడా భయపడేటోళ్ళు ఎవరు లేరన్న విషయాన్ని మీ అందరికి కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను